అగపడ్డది. దాన్ని కొట్టి తీసుకొచ్చి ఈయనకి ఈగ ఆ అరుగమ్మటే పండబెట్టిండ్రు. ఈ అబ్బాయి లేచినాడు, దబ్బకన కళ్ళు తెరిచి చూడటంతోనే అగపడ్డది. అగపడేసరికల్లా దాన్ని తీసుకొని ఒక పుల్ల పెట్టి ఆ పందిరి మీద విసిరేసిండు, ఏదైతే మనకెందుకు అనని. అయితే ఆ రాజ్యంలో ఉన్న రాజుగారి భార్య చంద్రహారాన్ని తీసి వంకికి తగిలిచ్చి ఆమె స్నానం చేస్తూ ఉండగా పైన పోయే గద్ద దాన్ని చూసి ఆ తలక్కుమని మెరవటంతో ఇదేదో తినేదేనని చెప్పని దాన్ని తీసుకొని పోయింది. పోయేసరికల్లా ఈ రాజుగారి భార్యకి ఈ చంద్రహారం గిన లేకపోతే ఈమెకి రాణిగా అనుమతి కాదు. కనుక చంద్రహారాన్ని ఎవరైనా సరే తీసుకొచ్చి కానీ ఇస్తే నా రాజ్యంలో సగం రాజ్యం ఇచ్చి నేను నా రాజరికంలో సగం రాజరికాన్ని వాళ్ళకి కట్టబెడతా, కనుక ఎవరైనా సరే దీన్ని ఎతక్క రావాల్సిందిగా కోరుతున్నామని చెప్పని చాటింపు వేయించిండు. అప్పుడు జనమంతా అడవులు బట్టి ఆడబడేసింది, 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 పుట్టలలోన, చెట్లలోన, గుట్టలలోన అని చెప్పని ఈ అడవులు, చేలు, చెట్లు, బాయిలు, చెరువులు అన్నీ ఎతకసాగిండ్రు. కానీ ఏమో ఆలోచించి, ఏంది మర్ది గారిని ఏ పడితే ఈ పైన వేయమన్నాం, అసలు ఏం వేసిండు అని చెప్పని ఆ పందిరి గుంజెక్కి పైన పందిరి మీద చూడగా అక్కడ అగపడ్డది. ఏం అగపడ్డది? ఈ చంద్రహారం. అబ్బో ఇక్కడనే ఉంది అని చెప్పని ఏ రకంగా జరిగింది అని చెప్పని ఆలోచించి చూడగా ఈ గద్ద పోతూ పోతూ కాతి దూరం పోగా అది నేలకతో చూసుకోగా ఇది తినేది కాదు. ఇటు కిందికి చూచేసరికల్లా ఈ పందిరి మీద ఈ పాము ఉంది. కనుక అది వాలి అది ఆడబెట్టి ఈ పాముని తీసుకొని పోయింది. అప్పుడు ఈ చంద్రహారాన్ని తీసుకొని ఈయన బయలుదేరి ఏమ రాజుగారి దగ్గరికి వచ్చి ఇచ్చిండ్రు. ఇచ్చేసరికల్లా, నీకు రాజ్యంలో ఏం కావాలో కోరుకో, ఏ పక్క కావాలో కోరుకో, నా రాజ్యంలో సగం రాజ్యం ఇస్తానన్నాను అన్నాడు. అయ్యా, నీ రాజ్యంలో సగం రాజ్యం నాకు అవసరం లేదు, నాకేదో ఒక్క పూట ఏదన్నా కాస్త సహాయం చేస్తే చాలు, అంతేగాని నాకు ఈ రాజ్యంలో సగం రాజ్యం ఇచ్చి మేమేం చేయగలుగుతాం అని చెప్పని ఆమె అన్నది. అయితే ఒక్క పూట సహాయమా? అదేంది, నువ్వు ఎన్ని పూట్ల సహాయం కావాలన్నా మేము చేస్తూనే ఉంటామమ్మా అని చెప్పని రాజుగారు ప్రకటించిండు. అయితే జనమంతా ఏమనుకున్నారంటే, ఏమేమన్నా పిచ్చిదా ఏంది, రాజ్యంలో సగం రాజ్యం ఇస్తానంటే వద్దంటుంది ఎందుకని అని చెప్పని అనుకున్నారు. అయితే.